మోహన్ బాబు వాళ్ళ ఇంట్లో తీవ్ర అల్లర్లు అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. I mean కొట్టుకోవటం కానీ, ఇప్పుడు ఈరోజు ఏమో Manchu Manoj గారు గేట్ దగ్గరికి వెళ్ళి కొట్లాడటం జరిగింది. అదేవిధంగా మోహన్ బాబు గారు మీడియాతో కూడా గొడవ పడటం జరిగింది. అసలు దీన్ని ఏ విధంగా చూడొచ్చు మీరే మీ పాయింట్ ఆఫ్ వ్యూ?
సి బేసికల్గా అండి, మూడు రోజుల నుంచి ఇది ఒక తాండవంలాగా మీడియాలో జరుగుతున్న దానికి ఈరోజు మోహన్ బాబు గారు ఒక ఫుల్ స్టాప్ పెట్టాలనే ఆలోచన ఒక ఆడియో లీక్ రిలీజ్ చేశారు ఒక రెండు గంటల ముందు.
అవును.
దాంట్లోనే మొత్తం మ్యాటర్ అర్థమైపోతుంది మనకు బేసికల్గా. సి ఏంటంటే మనకు ప్రతి ఒక్క ఫ్యామిలీలో, ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబంలో కొన్ని తరాల తరబడి కూడా కుటుంబంలో జరిగే గొడవలు కుటుంబం వరకే పరిమితం కదా.
అవును
ఇక్కడ వాళ్ళొక సెలబ్రిటీ స్టేటస్లో ఉన్నారు. అతను ఒక ప్రముఖ హీరో, ఈయన ఒక ప్రముఖ వ్యాపారవేత్త, ప్రముఖ హీరో. సో కాబట్టి మీడియా ఇంత చూపిస్తుంది. ఇవన్నిటికీ ఇవన్నీ పక్కన పెడితే ఆయన ఒక తండ్రి, సగటు తండ్రి, సగటు హ్యూమన్. ఆ తండ్రి మనసు ఎంత క్షోభిస్తుందో ఆ ఆడియోలో ఉండొచ్చు. నటించరండి. ఇప్పటికి కూడా కింద కమెంట్లు నటిస్తున్నావు నువ్వు, ఆడియో నటిస్తున్నట్టు కమెంట్లు పెడుతున్నారు. కొడుకు తండ్రి అండి, తన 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 రెండు చుక్కల వీర్యంతో కన్న కొడుకు. నేనేం తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి, కానీ తనకు పుట్టిన కొడుకు తండ్రి మీద ఇంత ఆరోపణలు చేస్తూ, నా బిడ్డను లోపల పెట్టేసుకున్నావు, నా బిడ్డను తీసుకోవడానికి వచ్చాను, నేను తలుపులు పగల కొడతాను, నేను సెక్యూరిటీని కొడతాను, నేను నువ్వు లేని సమయంలో నాది ఇల్లు, నీదే ఇల్లు, నువ్వు కొడుకువి, నీదే ఇల్లు, నీకంటూ కొంచెం ఆ హక్కు ఉంటది, నువ్వు కొడుకువి, చిన్న కొడుకువి, తల్లికి బాగలేదు, అమ్మ ఎలా ఉంది, భార్య ఎలా ఉంది, అక్క ఎలా ఉంది, అన్న ఎలా ఉన్నాడు, ఇవన్నీ అవసరం లేదా? ఆయనకి డెబ్బై ప్లస్ అండి, సెవెంటీ ప్లస్ ఆయనకి.
అంటే
ఈ బాధతో ఆయనకి ఏమైనా అయితే బాధపడేది నువ్వే కదా.
అవును.
సరే, ఎన్ని పక్కన పెడదామండి, ఎన్ని పక్కన పెడదాం. నా తండ్రి నన్ను మా అనుచరుల చేత కొట్టించాడు, ఇంకేదో జరిగింది, నా తండ్రి నన్ను కొట్టాడు అనే స్టేట్మెంట్లు బయటకు చాలా వినిపిస్తున్నాయి. అవన్నీ అవాస్తవాలు అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. తండ్రి కొడుకులుగా మేము కొట్టుకోలేదు, ఘర్షణ జరిగింది, వాదులాట జరిగింది, కోపానుకోపంగా మేము మాట్లాడుకున్నాం, కానీ కొట్టుకోలేదు. కానీ సర్దు మనగడానికి మధ్యలో వచ్చిన అనుచరుల్ని చేయి చేసుకోవడం జరిగింది అవతల పక్షం వాళ్ళు అని చెప్పారు. ఇదేగా చెప్పింది ఆయన ఆడియోలో. కానీ చిన్నప్పటి నుంచి నీకు ఏంది కావాలని నేను చేశానురా, అదేదో నాతో నెమ్మదిగా వచ్చి చెప్పొచ్చు కదా. భార్యని వెంటేసుకొని, ఇంటి కోడల్ని వెంటేసుకొని మామగారిని అవమానిస్తే ఆయనకి ఎంత బాధ. అది ఆయన ఇంట్లో ఆయన లేనప్పుడు ఆయన పర్మిషన్ లేకుండా చూడగలం. సీరియస్ గా చెప్పాలంటే ఆయన ఆడియో ప్రకారం గురించే మాట్లాడతానండి. ఎందుకంటే ఆయన ఆడియో రిలీజ్ చేసిన తర్వాత జరిగిన దాని గురించి మనం మాట్లాడదాం. ముందు జరిగినటువంటి ఊహాగానాలు అనుకోవచ్చు, వాళ్ళు కొట్టారు, వీళ్ళు కొట్టారు, జుట్లు పట్టుకున్నారు, ఆయనకి మెడ ఇరిగిపోయింది, వెంటిలేటర్ మీద ఉన్నారు, ఎన్ని ఊహాగానాలు పక్కన పెడతారు. ఆయన ఈ రోజు ఆడియో రిలీజ్ చేసింది ఏంటి? ఒరే నువ్వు తప్పులు చేస్తున్నావు, నువ్వు మందుకి బానిస అయ్యావు, నువ్వు డిప్రెషన్ లోకి వెళ్ళావు, నీ పెళ్ళాం మాట వింటున్నావు, ఇవన్నీ నేను భరించాను. నాన్న నేను ఇంకొకసారి తప్పు చేయను అన్నావు, సరే బయట ఉంటాను అన్నావు, వెళ్ళావు, మళ్ళీ వచ్చావు. మామగారు నేను తప్పు చేయము అని నీ కోడలు చెప్పింది, సరే బయటికి వెళ్ళావు, మళ్ళీ వచ్చావు. నేను ఇంట్లో లేని సమయంలో మీ అమ్మకు బాగాలేకపోతే నేను హాస్పిటల్ తీసుకుపోతే నువ్వు ఇంటికి వచ్చి ఇంత రచ్చ చేసి నా అనుచరులను కొడితే నా అనుచరులు కంప్లైంట్ ఇస్తానన్నా నేను వద్దన్నాను. ఎందుకది నా పరువు సమస్య. సింపుల్ అండి. ఇప్పుడు మే స్వామి మీరు ఇంట్లో ఉన్నారండి, మీరు మీ నాన్నగారితోనో ఇంకెవరితోనో గొడవ పడ్డారు, మీరు రోడ్డుకి ఎక్కుతారా? లేదా మీ నాన్న రోడ్డుకి ఎక్కితే మీరు ఒప్పుకుంటారా? అంతే కదా. ఇది కూడా ఒక కుటుంబ సమస్యని ఇంత పెద్దదిగా చేసి మన మీడియా సంస్థ చూపించడం అనేది ఫైన్, వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి it's okay.
కానీ ఇక్కడ ఇంకోటి ఉందండి, మీడియాలో ఒకటి ఒక విషయం చక్కర్లు కొడుతుంది. ఏంటంటే ఫస్ట్ మోహన్ బాబు గారు మనోజ్ని కొడితే, మనోజ్ వెళ్ళి మళ్ళీ మోహన్ బాబు గారిని కొడితే, తర్వాత తర్వాత మోహన్ బాబు అనుచరుడు మనోజ్ని కొట్టాడు
No no అండి, రాంగ్ న్యూస్ అండి. ప్లీజ్ దయచేసి ఈ ఛానల్ ఎవరైనా చూస్తున్నా, ఈ న్యూస్ ఎవరైనా చూస్తున్నా కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, తండ్రి కొడుకును ఒకవేళ కొట్టాడే అనుకుంటే కొట్టే హక్కు ఉంది తండ్రి. Manchu Manoj అని పిలుస్తారా, మనోజ్ అని పిలుస్తారా?
Manchu Manoj అనే పిలుస్తారు.
మంచి పేరు ఎక్కడి నుంచి వచ్చింది?
మోహన్ బాబు దగ్గర నుంచి వచ్చింది.
కొడుకేగా అంటే ఆయన ఆయన కనడం వల్ల నువ్వు ఆయన కనడమే తప్ప, అదే ఆయన బాధపడుతున్నాడు, ఏరా నిన్ను కనడమే నేను చేసింది తప్ప, నా గుండెల మీద తన్నావురా నువ్వు, నా గేటును కాదు నా గుండెల మీద తన్నావు.
ఒప్పుకుంటాను.
చిన్న కొడుకుగా నేను ఎంత ప్రేమించాను, నీకు ఏది కావాలని అది ఇచ్చాను. లక్ష్మీ ప్రసన్న గారికి కానీ మంచు విష్ణు గారికి కానీ ఏమి ఇవ్వాల. అలాంటిది ఒక విద్యా సంస్థ నడుపుతూ తిరుపతిలో అండి, తిరుపతిలో ఎస్వి యూనివర్సిటీ అనేది government college, Sri Venkateswara university, తర్వాత శ్రీ పద్మావతి కాలేజ్, తర్వాత చెప్పుకోదగిన పేరు మోహన్ బాబు కాలేజ్. సి ఆయన కూడా అదే చెప్పాడు, నేను డబ్బులు తీసుకుంటా, ఉచిత విద్య నేను చేయను, నేను చారిటీ నడపట్ల, డబ్బులు ఎందుకు తీసుకుంటున్నా? నీ బిడ్డకి, నీ కూతురుకో, నీ చెల్లికో, నీ తమ్ముడికో నేను చదువు నేర్పించాలంటే నేను ప్రొఫెషనల్స్ పెట్టాలి. వాళ్ళు జీతం కోసమేగా పనిచేస్తారు నా దాంట్లో, గవర్నమెంట్ కాదు కానీ అది. యూనివర్సిటీ నడపాలంటే నేను ఎంత డబ్బు పెట్టాలి? సరే నేను ఏదైనా మోసాలు చేస్తుంటే ఎన్ని సంవత్సరాలలో ఎన్ని సంవత్సరాలు ఏ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయినా నా మీద జరిగిందా? ఎవడైనా వచ్చి నా మీద చేశాడా? లేదా ఏదైనా స్టూడెంట్కి ఏదైనా అన్యాయం జరిగిందా నా క్యాంపస్లో? ప్రతి కాలేజ్ యానివర్సరీకి నువ్వు వస్తావే, నువ్వే దగ్గరుండి చూసుకుంటావే. ఇప్పుడు నువ్వు కాలేజీలో అవకతవకలు చేస్తున్నావు, నువ్వు డబ్బు తినేస్తున్నావు, నువ్వు గవర్నమెంట్కి ఏమి మోసం చేస్తున్నావు, నువ్వు ఇన్ని ఆరోపణలు అనే విధంగా, see it's not exactly this అనే విధంగా నువ్వు మాట్లాడుతున్నప్పుడు ఆ తండ్రికి కడుపు బాధ ఏదు. ఆ తల్లి హాస్పిటల్లో ఉంది, నేను ఇంత అల్లారు ముద్దుగా పెంచుకున్న నా చిన్న కొడుకు వచ్చి ఇట్లా మాట్లాడుతుంటే బాధ ఏదు. It's all about a family situation అండి. తండ్రి, నీకు తండ్రితో గొడవ ఉంటే నాలుగు గోడల మధ్య చూసు, పెద్ద మనిషిని పిలు, నీ తరఫున పొలిటికల్ పార్టీస్ని పిలు, నీ వెల్ విషర్స్ని పిలు, ఆయన వెల్ విషర్స్ పిలుస్తాడు, మీడియాకి తెలియకుండా జరగాలి. నువ్వు చేసిన తప్పేంటో తెలుసా అండి?
కానీ
మంచు మనోజ్ చేసిన తప్పేంటో తెలుసా? ఫర్ ఎగ్జాంపుల్ మోహన్ బాబు గారికి ఆయనకి ఏదో జరిగింది అనుకుందాం. ఇక్కడ క్లారిటీ నేను ఇచ్చేస్తా అండి. మోహన్ బాబు గారు మనోజ్ గారిని కొట్టలేదు, మనోజ్ గారు మోహన్ బాబు గారిని కొట్టలేదు. జరిగింది ఇంట్లో ఉండే పనోళ్ళకి ఆయనకి జరిగింది. ఎందుకంటే ఇంటికి వచ్చి తాగేసి రచ్చరచ్చ చేశాడు, ఆయన లేరు. సార్ లేరండి, మీరు కొంచెం అక్కడ వెయిట్ చేయండి సార్, మీరు రూమ్లో పడుకోండి సార్, సార్ వస్తారు, మీరు నిద్రపోండి సార్, మీరు తాగేసి ఉన్నారు అని చెప్పిన దానికి నన్ను తాగుబోతంటావా అన్న ఆవేశంతో ఆయన కొట్టారు.
కానీ నిన్న జరిగిన మంచు మనోజ్ ఇంటి చుట్టూ విష్ణుకి అంత హైడ్రామా జరిపారు కదా, అంటే బాడీ చుట్టూ ఇంటి చుట్టూ బాడీ గార్డులు పెట్టి
ఇక్కడ మోహన్ బాబు గారి ఇంటి ముందర,
మోహన్ మనోజ్ ఇంటి దగ్గర,
మనోజ్ ఇంటి దగ్గర. సి అదే చెప్తున్నా నేను.
అంత అవసరం లేదు కదా, విష్ణుకి అవసరం లేదు కదా.
నీ నీ తండ్రికి నీ అన్నకి నీ గురించి తెలుసు కదా, కుటుంబమే కదా. నువ్వు ఇంత డ్రామా చేయాల్సిన అవసరం లేదు అక్కడ. అది ఎవరైనా వాళ్ళ ముగ్గురు ఎవరైనా కూడా. కానీ మోహన్ బాబు గారు రియాక్ట్ అయ్యి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది ఎందుకంటే ఇంకా ఆయన భరించలేకపోయాడు. అది ఆయన బాధ, ఆయన గుండెకోత.
ఓకే.
ముప్పై ఏళ్ళుగా పెంచిన కొడుకు ఐదు వందల వందల సినిమాలు తీసిన ఒక ప్రస్థానం ఉన్న ఒక వ్యక్తి గురించి, ఒక లెజెండ్ గురించి. సార్ ఇవన్నీ పక్కన పెడతాను సార్, మోహన్ బాబు గారు అంత నిజాయితీ పరుడు కాదు, అంత నీచుడు అనుకుంటే ఏ ఇండస్ట్రీ సహకరిస్తుందండి? ఒక విద్యా సంస్థగా వ్యాపారవేత్త, ఒక యూనివర్సిటీ ఎవరు చేర్పిస్తారు అలాంటి దాంట్లో పిల్లల్ని? చేర్పించారుగా. దాసనారాయణరావు గారికి అసలు ఆయన దాసనారాయణరావు గారు అంటే దాసోహం అంటారు మోహన్ బాబు గారు. రాఘవేంద్రరావు గారు ఒక సినిమా ఇచ్చి లైఫ్ ఇచ్చారు, స్వర్గ నరకం సినిమాతోటి దాసనారాయణరావు గారు. అప్పటి నుంచి మొదలెట్టి ఇప్పటిదాకా ఆయన కన్నప్పలో చేస్తున్న మహా మహాదేవ శక్తి ఏదో క్యారెక్టర్ చేస్తున్న ఆయన దాకా తన ఆస్తి, తన తండ్రి పది పైసలు కూడా తనకి ఇవ్వలేదు. అలాంటి తన కష్టార్జితంతో తన కష్టార్జితంతో తను ఎదిగి మాట్లాడి తను ఆస్తి సంపాదించుకొని ముగ్గురు పిల్లలకి సమానంగా పంచి ఇప్పుడు ఇంత క్షోభ అనుభవించాలా? నేను ఒక సగటు తండ్రి గురించే మాట్లాడుతున్నానండి. అది కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారు కాదు, మంచు మనోజ్ గారు కాదు, మంచు విష్ణువర్ధన్ బాబు గారు కాదు. సగటు తండ్రికి ఆ బాధ ఉంటుంది. ఇక్కడ రెండో విషయం ఇప్పుడు చక్కలు కొడుతున్నది అంటే, సో కాల్డ్ ఒక న్యూస్ ఛానల్, నా న్యూస్ ఛానల్లో ఉన్న ఒక సీనియర్ జర్నలిస్ట్ని మోహన్ బాబు గారు మైకు తీసుకొని కొట్టారు.
కొట్టారు. అవును.
ఆబ్వియస్గా కొడతారు, ఎందుకంటే కొడుకు బయట డోర్ని మెయిన్ గేట్ని ఉండే ఒక కవర్నంతా చించేసి లోపల శునకాలు అరుస్తున్నాయి, కుక్కలు అరుస్తున్నాయి. సెక్యూరిటీ గారు సార్ మీరు వెయిట్ చేయండి, నేను సార్ని కనుక్కొస్తాను, నేను ఇది తీస్తానని చెప్పి సెక్యూరిటీ ఎంత చెప్తున్నా నీ చుట్టుపక్కల మనుషులు నీకు సపోర్ట్ చేస్తున్నారు. ఆ లోపల ఏసీపీ గారు మా నాన్నకి సపోర్ట్ చేస్తూ నన్ను కొట్టిస్తున్నాడు అని చెప్పారు. ఏసీపీ అంటే ఏంటి? Assistant commissioner of police.
Police.
ఆ పదవిలో ఉండి ఒక సెలబ్రిటీకి సపోర్ట్ చేస్తుంటే ఆయనకి ఎంత చెడ్డ పేరు. నువ్వు ఇంటి ముందుకు వచ్చి ఇవన్నీ పీకేసి సెక్యూరిటీకి జూమ్ చేయి, సెక్యూరిటీకి ఇంత ఎందుకు నీ తండ్రి? My point is, తండ్రి తప్పు చేశాడు అనుకుందాం వెంకీ గారు, నేను తప్పన్ను, ఓకే, తండ్రి తప్పే చేశాడు, కానీ తండ్రి రోడ్డు మీదకి ఈడుస్తావా? ఇప్పుడు ఆ బాధలో ఆయనకి ఏమైనా అయితే?
కానీ ఇంకోటండి, ఇప్పుడు రోడ్డు మీద గేట్లు కోసం వెయిట్ చేయాల్సిన అంత అవసరం లేదు కదా కొడుకు కోసం.
నేను అదే అంటున్నానండి, ఆయనకి కోపం ఉంది ఆబ్వియస్గా.
ఆ! హ్మ్. హ్మ్.
కొడుకు నా గురించి ఇట్లా బట్టబయలు చేశాడని ఒక కోపం ఆబ్వియస్గా ఉంటుంది ఒక తండ్రికి.
హ్మ్.
నువ్వు అది పెద్ద మనుషుల ద్వారా మాట్లాడించుకొని ఇంట్లో కూర్చొని కూడా చేసుకోవచ్చు, నువ్వెందుకు మీడియాని పిలిచావు?
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, మనందరికీ ఎలా తెలిసింది ఆ ఇంటి దగ్గర గొడవ జరుగుతుందని?
ఓకే. హ్మ్. చెప్పు.
మోహన్ బాబు గారు చెప్పారా నా కొడుకు వచ్చి నా ఇంటి దగ్గర గొడవ చేస్తున్నాడని?
హ్మ్. ఓకే. ఓకే.
నువ్వు చెప్పుకున్నావుగా, నువ్వు పిలబట్టేగా అందరూ వచ్చారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆయనకు అర్థం కాల, కొడుకు ఒక పక్క తలుపులు తద్దేస్తున్నాడు, భార్య ఏమో హాస్పిటల్లో ఉందంటున్నారు, ఇంట్లో పిల్లలు ఉన్నారు, కూతురేమో ముంబైలో ఉంది, కొడుకేమో దుబాయ్ నుంచి దిగొచ్చాడు, కొడుకేమో సినిమా ప్రొడక్షన్లో ఉన్నారు, కోడలేమో నా బిడ్డలకి కానీ నా ఫ్యామిలీకి కానీ మీరు చెప్తే వదిలిపెట్టనని చెప్పి మీడియా బయటలు ఇస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇంత ఆయనకు అవసరమా ఈ ఏజ్లో? సి, నేను ఒక మోహన్ బాబు గారికి సపోర్ట్ చేయట్లేదు, కానీ ఒక తండ్రికి సపోర్ట్ చేస్తున్నా.
ఓకే.
తండ్రిగా ఒక ఏజ్లో ఉన్న మనిషికి ఇంత క్షోభ అవసరమా సార్? ఒకటి చెప్తానండి, డెబ్ అరవై ఏళ్ళు పైబడిన తర్వాత ఒక చాదస్తం అనేది ఉంటుంది, అది ఏ మనిషికైనా ఉంటుంది.
అవును. హ్మ్.
హ్యూమన్ సైకాలజీ ప్రకారం ఏ సైకాలజిస్ట్ అయినా అడగండి, సార్ ఏజ్ ఎంత అండి అంటే యాభై ఏళ్ళు పైన పడ్డాయి సార్, అరవై ఏళ్ళు వచ్చాయి సార్ అంటే, సార్ ఆ మనిషికి కొంచెం సాదస్తం ఉంటుంది సార్, మీరు అడ్జస్ట్ అవ్వండి అని చెప్తారు డాక్టర్లు కూడా.
హ్మ్.
ఆయనకి నేను చాదస్తం ఉందన్నట్లా, ఆయన ఏంటి నువ్వు అడిగింది నీకు ఇస్తా, నీకేం కావాలో నేను చేస్తా, కానీ కొంచెం ఓపిక పట్టు, నా ముందుకు వచ్చి నువ్వెందుకు ప్రతాపం చూపిస్తున్నావు, నేను తండ్రిని రా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఇంట్లో కూర్చొని నువ్వు నీ నీ భార్య నా ఇంట్లో చేసిన బిహేవియర్ నేను భరించా, కానీ బట్టబయలు చేయలేదే.
హ్మ్.
నిన్ను నీ మీద నా అనుచరులు చెయ్యేస్తేనే నువ్వు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మా నాన్న కొట్టాడని చెప్పావే, అట్లెట్లా చెప్తావు?
<chuckles> హ్మ్. సో, ఈ విషయం కాడ మోహన్ బాబు అరెస్ట్ అయ్యే అవకాశాలున్నాయి అనేది ఒకటి మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీని గురించి మీరేమంటారు?
మోహన్ బాబు గారు మీడియా పర్సన్ని కొట్టారు అందుకే అరెస్ట్ చేస్తామని ఒక ఛానల్ ప్రచారం చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ ఛానల్ ప్రచారం చేస్తున్న మనిషి కూడా మాలేసుకున్న వ్యక్తే స్వామి కదా.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు రెండు పక్కలు ఆలోచిస్తాం.
హ్మ్.
నేను ఎప్పుడూ చెప్తాను, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు.
అవును.
నువ్వు వెళ్ళి ఏం అడిగావని ఆయన కోప్పడ్డాడు, ఆయన ఊరికే వచ్చి కొట్టేశాడు, తలుపు తీయంగానే నేను వచ్చి కొట్టేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ మైక్ పెట్టుకుని ఏదో అడిగావు, నో నో వీడియోలో బాగా చూడండి, వీడియోలో మైక్ పెట్టారు, ఆయన ముందు నువ్వేదో అడిగావు, దానికి ఆయన రియాక్షన్ కొట్టడం జరిగింది మాట చెప్పకుండా.
ఆ వీడియోలో అయితే హ్మ్. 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 హ్మ్.
కొట్టడం కరెక్ట్ అని నేను అనట్లా, it's okay. ఆయన ఏ ఫ్రస్ట్రేషన్లో ఉన్నా ఎదుటి మనిషిని నువ్వు నీ పరిధి దాటి కొట్టడం అనేది తప్పు, అది నేను ఒప్పుకుంటా. కానీ అంత బాధలో ఉన్న మనిషి దగ్గరికి వెళ్ళి నువ్వు మైక్ మొక్కం మీద పెడితే సామాన్యంగా ఉప్పు కారం తినే ఏ మనిషికైనా కోపం వస్తుంది. బయట కొడుకు తలుపులు బద్దలు కొడుతున్నాడు, లోపల చంటి పిల్ల ఉందని నా చ నా బిడ్డ కోసం నేను వచ్చాను, నా బిడ్డను దాచిపెట్టాను, నా బిడ్డను తీసుకోవడానికి వచ్చానని వాగుతున్నాడు వాడు అక్కడ బయట ఆ మనిషి.
ఓకే.
ఇంకో పక్క పోలీస్ స్టేషన్ కానీ నా తండ్రి నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నాడని కోడలు చెప్తుంది, కొడుకు చెప్తున్నాడు. పెద్ద కొడుకుని లెక్క చేయట్లా, పెద్ద కొడుకుని చంపేస్తా ఉంటున్నావు, తల్లికి ఎలా ఉంది అడగట్లా, అక్కకి ఎలా ఉంది అడగట్లా, ఇంట్లో నాన్న ఈ ఏజ్లో నాకేమైనా అయితే పరిస్థితి ఏందిరా, ఇంత పేరు తెచ్చుకున్నా కష్టపడి సంపాదించిన సంపాదన నా ఇష్టం, నేనేమైనా చేసుకుంటాను, నువ్వే అడగడానికి.
అవును.
ఇంత బాధలో ఉంటే అందరూ చుట్టుముట్టేది సార్ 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 ఇంకో మైకు, మీ మీ స్పందన ఏంటి? కోపం రాదా? మన ఇంటికి నా ఇంటికే వచ్చారండి, మీ ఇంటికే వచ్చారు, ఇంత జరుగుతుంది ఇంకో డ్రామా, మైక్ ముందు పెట్టి సార్ మీ స్పందన ఏంటి? కోపం రాదు అంతే కదా.
అంటే సైలెంట్గా కూడా
కొంచెం వెయిట్ చేయాలి. మన మీడియా పర్సన్స్ అయినా మన మీడియా మిత్రులైనా కూడా మనం వెళ్ళాం, ఎందుకంటే వాళ్ళు ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఉన్నారు కాబట్టి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఒక పేషెన్స్తో సార్ మీతో కొంచెం మాట్లాడాలి, మీరు కూల్ అయిన తర్వాత మాట్లాడతాము, ఇంత జరిగింది కదా, ఎందుకంటే మీరు ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఉన్నారు, మీకు రక్షణ కల్పించడానికే మేము వచ్చాము, మీ వాన్మూలం మేము తెలుసుకోవడానికే వచ్చామని ఒక్క మాట చెప్పుంటే ఆయన కూడా బాబు కొంచెం వెయిట్ చేయండి, మీకు ఏమైనా సార్ ఇన్ని ఏళ్లలో మోహన్ బాబు గారు మోసగాడని ఎక్కడైనా చెప్పారు సార్? మోహన్ బాబు గారు స్ట్రిక్ట్ ఉంటారండి, ఆయన మాట కటువు, ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు, ఆయన కొట్టడమో తిట్టడమో ఏదో షూటింగ్ స్పాట్లో ఏదైనా జరుగుతుంది అన్నారు. కానీ మోహన్ బాబు ఒక మనిషిని మోసం చేశాడని ఎక్కడైనా చెప్పారా అండి?
లేదండి.
ఒక మీడియా మిత్రుల్ని తిట్టారని ఎక్కడైనా చెప్పాడా? అలాంటిది ఆ ఛానళ్ళు ఆయన మీద అన్ని దుష్ప్రచారం చేస్తూ మేము అరెస్టు చేయిస్తాము, మాలలో ఉన్న వ్యక్తిని కొట్టారు అని ఆయన చంప పెట్టుకున్న చంపపైన చేయబెట్టుకున్న విజువల్స్ అన్ని చూస్తే కొడుకు చేసిన దానికి బాధపడాలా, సమాజంలో పరువు పోయిన దానికి బాధపడాలా? ఇన్నేళ్ళు ఐదు వందల ప్లస్ సినిమాలు చేసి మొన్ననే యాభై సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఆయన ఒక పెద్ద ఫ్యామిలీగా ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఎవరికి సంబంధం లేకుండా సినిమా ఇండస్ట్రీ మొత్తం మోహన్ బాబు గారి ఫ్యామిలీ అంటే ఒకటిది అని ఒక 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 ప్రచారం చేసి ఆయన్ని ఆయనకంటూ ఆయనంతటా ఆయన కష్టపడి హీరోల దగ్గర తన్నులు తిన్నాడు, విలన్గా తన్నులు తిన్నాడు, ఏ అడుక్కు తినే క్యారెక్టరు చెన్నై రోడ్లలో ఆయన వేషాల కోసం ఎంత తిరిగితేనే కదా మీ అందరినీ పోషించాడు.
అవును.
నీకు ఇప్పుడు Manchu Manoj అనే స్టేటస్ వచ్చి నువ్వు ఎక్కడో ఒక ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే నీకు ఇంత స్టేటస్ ఇచ్చింది ఆ డబ్బేగా. ఆ డబ్బు లేకపోతే నువ్వెందుకు ఇంత విరవీగుతావు? ఆయన కడుపులో ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఈ ఏజ్లో నాన్న నాన్న నేను ఒక సినిమా తీస్తున్నా, భైరవ ఒక సినిమా తీస్తున్నాడు కదా నాన్న, మీరు సపోర్ట్ చేయండి, నేను ఎదుగుతాను, నేను బిజినెస్లో ఎంత కాదు నేను హీరోగా ఎదుగుతా, మీకులాగే పేరు తెచ్చుకుంటా, ఇన్ని చెప్పాలి. ఈ ఏజ్లో ఆయనకి సంతోషాన్ని ఇవ్వాలి. సినిమా ఇండస్ట్రీ ఎవ్వరూ రాలేదండి ఈరోజు ఆయన గురించి మాట్లాడడానికి.
ఆయన నీతోటి సహనటుడేగా. మంచు మనోజ్ని కూర్చోబెట్టి ఇంతమంది పెద్దలు ఉన్నారే బాబు, ఆయన గురించి మాకు తెలుసు, ఆయన ఎంత కటుగా మాట్లాడే ఆయన మనసు మంచిది, ఆయనకంటూ ఇండస్ట్రీ. నాకు కళలు నీళ్ళు తిరిగాయండి. మా నాన్న నన్ను కొట్టినా నేను రోడ్డు మీదకి ఎక్కను. ఇప్పుడు మా నాన్న నన్ను కొడితే నేను రోడ్డు మీదకి ఎక్కితే పోలీసులు ఏమంటారు, ఒరే ఇంట్లోకి వెళ్ళి పో ఇంట్లోకి వెళ్ళి తెచ్చుకోరా, నువ్వు ఎందుకు నా పోలీస్ స్టేషన్కి వస్తున్నావు అంటారు.
రోడ్డు మీద.
నువ్వు సెలబ్రిటీ కాబట్టి కదా ఇంతమంది మీడియా వచ్చారు.
అవును.
అసలు పర్మిషన్ లేకుండా మీడియా ఎందుకు వెళ్ళింది అక్కడికి? ఏ కారణంగా వెళ్ళి మోహన్ బాబు గారు పిలిచారా, రండి రండి నా కొడుకు వచ్చేస్తున్నాడని? తెలిసి తెలిసి పరువు బయట పెడతాడా? ఒకవేళ పిలిచుంటే పోలీస్ సపోర్ట్ పిలిచుంటారు. ఎందుకు సార్, ఏదైనా జరిగితే ఉంటుంది కాబట్టి పోలీసు వాళ్ళు పిలిచుంటారు వాస్తవాన్ని తెలియజేయడానికి.
మీడియా సపోర్ట్ ఉంటుందని
అలాంటి తలుపులు తెరవగానే నువ్వు లోపలికి వెళ్ళిపోయి మైకు ముందు పెట్టి ఆయన కోపం తెప్పించి ఆయన చేత నువ్వు కొట్టించుకోబడి నువ్వు బయటకు వచ్చి జుగుత్సాపరంగా ఉంది జుల్లు మల్లిలో అసలు ఆ డైలాగులు ఆ తంబునేల్స్ బాబోయ్ అసలు బీభత్సకరం. ఏ ఛానల్ పెట్టలేదు సార్, యూట్యూబ్లో చూడండి. ఇక్కడ ఎవరు ఎవరికి సపోర్ట్ చేయట్లా, నేను కానీ మీరు కానీ.
అవును.
సమాజంలో నువ్వు ఇంత చేసిన దానికి ఏమి ఇస్తున్నావు సమాజానికి? తండ్రి కొడుకుల మధ్య జరిగిన వివాదాన్ని నువ్వు క్యాష్ చేసుకుంటున్నావు, అది తప్పు.
ఓకే.
ఆ ఛానల్, I'm talking about ఆ ఛానల్. ఆయన వచ్చి ఒక ఆడియో, మనోజ్ నీకే చెప్తున్నా.
అన్